యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఈ తారు రోడ్డు పులివెందుల్లో సోషల్ మీడియాలో షికారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరినట్లు, మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో మామూలుగా ఏ కార్యక్రమం చేపట్టినా అది హడావిడి రాజకీయం అవుతుంది. అది హడావిడి సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉంది. ఎందుకు అవుతూ ఉంది అంటే ఇది పులివెందుల నియోజక వర్గము అంటే ఒక ప్రత్యేక స్థానం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇక్కడ ఏం జరిగినా కూడా, ఏ సంఘటన జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది. ఎందుకు అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసిన పులివెందుల నియోజకవర్గం, వైఎస్ కుటుంబం, ఇంత రాజకీయ తతంగం పులివెందులకు ఉంది. కనుక ఈ పులివెందుల విషయంలో ప్రతిదీ హైలైట్ అవుతూ ఉంది. అందుకు సుస్పష్టమైన ఉదాహరణ ఏమిటి అంటే హిమకుంట అటు తర్వాత అంకేటిపల్లె గ్రామానికి ఒక మూడు కిలోమీటర్లు రోడ్డు, తారు రోడ్డు వేశారు అంట. ఈ తారు రోడ్డు హల్చల్ హల్చల్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఈ తారు రోడ్డు పులివెందుల్లో సోషల్ మీడియాలో షికార్లు పుకార్లు ఉన్నాయి. ఈ పుకార్లు అనుకోండి, షికారు అనుకోండి, ఏ విధమైన ఆలోచన అనుకోండి, కానీ పులివెందుల విషయానికి వస్తే ఇది గొప్ప విషయంగా చెప్పుకోవడం గమనార్హం. గతంలో మున్సిపాలిటీ మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్ లో ఒక ఒక కౌన్సిలరే ప్రశ్నించాడు, బ్రాహ్మణపల్లె కౌన్సిలర్. ఆ కౌన్సిలర్ మా ఇన్ని ఏళ్ళు అయ్యింది మా బ్రాహ్మణపల్లెకు రోడ్లు అనేటివే లేవు, వర్షాలు వచ్చే మేము బయటికి రాలేని పరిస్థితి, టూ వీలర్లు తిరగలేని పరిస్థితి అని ఆయన గొంతెత్తి చెప్పాడు. కానీ అక్కడ రోడ్లు లేవు, స్థితిగతులు లేవు. పులివెందులకు కేవలం మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే బ్రాహ్మణపల్లె. అయితే ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు చర్చాంశనీయం ఏమైంది అంటే మూడు కిలోమీటర్లు రోడ్డే హిమకుంట నుంచి అంకేవారిపల్లె వరకు. కానీ ఇది ఎందుకు సోషల్ మీడియాలో హైలైట్ అవుతుంది అంటే కేవలం రోడ్ల పరిస్థితి అంత అధ్వానంగా ఉన్నప్పటికీ, పులివెందుల్లో ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పటికీ, ఇప్పటి బీటెక్ రవి హయాంలో ఏడు నెలల హయాంలో ఆ రోడ్డు తారు రోడ్డు వేసినారు అనేది సుస్పష్టంగా నిరూపించడానికి ఈ చిన్న తారు రోడ్డే కారణం అవుతుందా అనేది ప్రశ్న రాక మానదు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది కనుక నేను ఈ వీడియో మీ దృష్టికి తీసుకుని వచ్చా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.